ఇల్లు కట్టిచూడు పెళ్లి చేసిచూడు అన్న సామెత గతంలో వినేవారం. ఎందుకంటే ఈ రెండు కార్యాలు ఎవరు పూర్తి చేసినా వారు తమ జీవితంలో పెద్ద విజయం సాధించినట్లుగానే చూసేవారు. ఇంటి నిర్మాణం అంతే అంత పెద్ద సవాల్తో కూడుకొన్న పని. ఇలాంటి సవాళ్లతో కూడుకొన్న ప్రాజెక్టును తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరుతో భుజాన వేసుకుంది. ప్రతి ఏడాది ఇన్నిళ్లు అన్న లెక్కలతో ఇందిరమ్మ పథకం కింద రాష్ట్రవ్యాప్తంగా 20 లక్షల ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రేవంత్ రెడ్డి సర్కార్ లక్ష్యం గొప్పదేనైనా ఆచరణలో అమలుకు ఎలాంటి ప్రణాళిక ఉందన్నది ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పరిస్థితులను చూస్తే అర్థమవుతోంది. ప్రతి చోట ఇందిరమ్మ ఇళ్ల పథకం సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇంటి నిర్మాణ విస్తీర్ణం మొదలు ఇంటి నిర్మాణ ఖర్చు, ఇంటి నిర్మాణానికి కావాల్సిన ఇసుక, ఇటుకలు, ఇనుము, సిమెంట్తో పాటు లేబర్ ఖర్చులు వంటివి పథకానికి శాపంగా మారుతున్నాయి. ఇంటి నిర్మాణం ఖర్చును అధికార వర్గాల స్థాయిలో అంచనా వేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆచరణలో వాస్తవానికి ఎంత ఖర్చు అవుతుందన్నది అంచనా వేయడంలో విఫలమవుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంటి నిర్మాణం చేసుకొనే లబ్ధిదారుడు ఏం కోరుకొంటున్నాడు అన్నది తెలుసుకోకుండా ఇందిరమ్మ పథకం అమలుకు శ్రీకారం చుట్టడం వల్లే వీటికి అసలు సమస్య మొదలవుతోందన్న చర్చ కొనసాగుతోంది. తాజాగా ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడి ఊరాటనిచ్చేలా రేవంత్ రెడ్డి సర్కార్ మరో ప్రయత్నం మొదలెట్టింది. ఆ ప్రయత్నం ఏమిటి, దీంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుడికి ఊరాట లభిస్తుందా లేదా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మక ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారులకు ఊరటనిచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఇంటి నిర్మాణానికి అవసరమైన సిమెంట్, ఉక్కు ధరలను తగ్గించేందుకు ప్రభుత్వం నిర్మాణ సంస్థలతో చర్చలు జరుపుతోంది. మార్కెట్ ధరల కంటే తక్కువకు సరఫరా చేసేందుకు ప్రతిపాదనలు కోరింది. త్వరలోనే దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ ఇందిరమ్మ పథకం కింద రాష్ట్రవ్యాప్తంగా 20 లక్షల ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సిమెంట్, స్టీలు ధరలు తగ్గనున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ లబ్ధిదారులకు ఊరటనిచ్చే చర్యలు చేపడుతోంది. ఈ పథకం కింద ప్రభుత్వం ఇల్లు కట్టుకునే వారికి 4 దశల్లో 5 లక్షలను వారి ఖాతాల్లో జమ చేస్తుంది.
ఇప్పటికే ప్రతి జిల్లాలోనూ మండలాల వారీగా అర్హులను ఎంపిక చేసి నిర్మాణ పనులు ప్రారంభించారు. అయితే ఆర్థిక ఇబ్బందుల కారణంగా పునాది పనులు కూడా చేపట్టలేని వారికి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఇంటి నిర్మాణానికి అధికంగా అవసరమయ్యే సిమెంట్, ఉక్కు ధరలను తగ్గించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తక్కువ ధరలకు సిమెంట్, ఉక్కు సరఫరా చేయాలని కోరుతూ నిర్మాణ సంస్థలతో ప్రభుత్వ ఉన్నతాధికారులు చర్చలు జరుపుతున్నారు. మార్కెట్ ధరల కంటే ఎంత తక్కువకు సరఫరా చేయగలరో తెలియజేస్తూ ప్రతిపాదనలు సమర్పించాలని కోరారు. పరిశ్రమల ముఖ్య కార్యదర్శి సంజయ్ కుమార్, పరిశ్రమల ఇన్ఛార్జి కమిషనర్ మల్సూర్, గృహ నిర్మాణ సంస్థ ఎండీవీపీ గౌతమ్ ఇటీవల సిమెంట్, ఉక్కు సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి దాదాపు 15 మంది ప్రతినిధులు హాజరయ్యారు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో సిమెంట్ బస్తా ధర 320 రూపాయలుండగా ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారుల కోసం కేవలం 260 రూపాయలకే సరఫరా చేయాలని అధికారులు కోరారు. అలాగే మార్కెట్లో ఉక్కు టన్ను ధర 50,000 నుండి 55,000 రూపాయల మధ్య ఉండగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి 47,000 రూపాయలకు సరఫరా చేయాలని కోరారు. ఒక్కో ఇంటికి 180 సిమెంట్ బస్తాల చొప్పున ఈ ఏడాది 4,50,000 ఇళ్లకు 9 మిలియన్ టన్నుల సిమెంట్, ఒక్కో ఇంటికి 1500 కిలోల ఉక్కు చొప్పున 1.5 లక్షల మెట్రిక్ టన్నుల ఉక్కు అవసరమని అధికారులు కంపెనీల ప్రతినిధులకు వివరించారు. రాబోయే 5 సంవత్సరాలలో రాష్ట్రవ్యాప్తంగా 20 లక్షల ఇందిరమ్మ గృహాలను నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకానికి అవసరమైన సిమెంట్, ఉక్కు పూర్తి వివరాలను ప్రభుత్వ ఉన్నతాధికారులు సిమెంట్, ఉక్కు సంస్థల ప్రతినిధులకు అందజేశారు. సోమవారం నాటికి తమ ప్రతిపాదనలు సమర్పించాలని అధికారులు కోరారు. సంస్థల నుండి ప్రతిపాదనలు అందిన తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, గతంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డికి అందజేస్తామని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా రాష్ట్రవ్యాప్తంగా ఉన్న గిరిజన తెగల్లో అత్యంత వెనుకబడిన చెంచు వర్గానికి ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ప్రాధాన్యం కల్పించనున్నట్లు ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. చెంచుల కోసం రాష్ట్రవ్యాప్తంగా ఉన్న వివిధ నియోజకవర్గాల్లో ఏకంగా 10,000 ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయనున్నట్లు తెలిపారు. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.